అందరికీ నమస్తే, జై భీమ్. ఏబీ YouTube channel, మీ భూపతి ఆశన్న. ముఖ్యంగా మీకు ఒక సబ్జెక్ట్ చెప్పడానికి మీ ముందుకి రావడం జరిగింది. మిత్రులారా, ఈ రాష్ట్రం దారుణమైన పరిస్థితిలో ఉందని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ప్రజలు ఎంతో ఆశ పెట్టుకొని నమ్మకంతో కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓట్లు వేయడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు, కొన్ని జరుగుతున్న కొన్ని పరిస్థితులు చూస్తూ ఉంటే బాధేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీలో అధికారం కాంగ్రెస్ పార్టీ వస్తే పేద బడుగు బలహీన వర్గాలకు వారి స్థితిగతులు మారుతాయని చెప్పేసి ఒక ఆలోచనతో గత ప్రభుత్వంలో కొంతగా నిర్లక్ష్యంగా వహించిల్లు అని చెప్పేసి వారి మీద అక్కసుతో కేసీఆర్ని ఏదైనా సరే గద్దెదించాలని చెప్పి ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడానికి ఓట్లు వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తుందంటే కొన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. మా సీఎం గారు కేసీఆర్ మాట లేకుండా ఏ మీటింగ్లో సరే ఒక 30-40 సార్లు కేసీఆర్ మాట ఆయన గురించి చెప్పకుండా మాత్రం మాట్లాడలేకపోతుండ్రు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడిందంటే అర్థం ఉన్నది. అధికారం వచ్చిన తర్వాత కూడా ఈ కేసీఆర్ని తలుసుకోవడం అంటే వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ పాలన మంచిగుందని చెప్పడమే. ఇంకోటి ఏంటంటే, మనం ఏం చేస్తాం అనుకున్నామో వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఒక సాధారణమైన కార్యకర్తగా నేను కోరడం జరుగుతుంది. మనం ఇచ్చిన హామీలు ఏంటిది, మనం చేయాల్సిన పని ఏంటిది, మనకి ఎంత బాధ్యత ఉంది, మనం బాధ్యతని ఎలా నెరవేర్చాలి అని చెప్పేసి ఒక ఆలోచన అనేది మీకు ఉండాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఆది శ్రీనివాసు అన్న పోయి ఇందిరమ్మ ఇల్లులకి శంకుస్థాపన చేసిండు, గృహప్రవేశం చేసిండు. ఆ ఇల్లు ఎట్లుందంటే, మెయిన్గా డోర్లు 4 ఉన్నాయి. ఆ ఇల్లుని చూసిన నేను, మనకు ఫోన్లోనే వచ్చింది. ఆ ఇల్లు మెయిన్ డోర్ ఏమో పెద్ద డోరు, మూడు డోర్లు ఏమో చిన్న డోర్లు, అంటే రెండు తలుపులు ఉన్న గేట్ వేసుకునే డోర్లు. అయితే ఆ మెయిన్ డోర్ ఏమో దరిదాపు లేదంటే 70,000 అవుతుంది. అది టేక్తో చేసుకున్న డోరు. మిగతా డోర్లన్నీ మిగతా ఒక 50-60 వేలు రూపాయలు అవి అవుతాయి. 1.5 లక్షలు పెట్టి డోర్లే పెట్టుకున్నట్టు అది ఎవరికి ఇచ్చినట్టు, ఉన్నోళ్ళకి ఇచ్చినట్టు. కింద మార్బుల్ వేసుకున్నాడంటే లేనోడు వేసుకోగలుగుతాడా? వేసుకోలేడు. దానికి ఓపెనింగ్కి పోయిండు. ఇంకోటి మా కాల ఐలన్న ఏం చేసిండు, త్వర త్వరగా ఇందిరమ్మ ఇల్లులు కట్టుకుంటే వాళ్ళకి ఏటపోతుని ఇస్తా అని చెప్పి చెప్తుండు. అసలు బిల్లులు ఇస్తేనే కదా ఆడ ఇల్లు కట్టుకునేది. నువ్వు పోయి ఆడ ఒక ఇల్లు కడితే ఆ ఇంటికి పోయి ఏటనిచ్చినావు, సంతోషము. మరి మిగతా వాళ్ళ 3 లక్షల ఇల్లులు కదా, 3 లక్షల ఇళ్ళల్లో నువ్వు 20-25 వేల లోపు ఇల్లులే పూర్తయినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. మరి మిగతా 2,75,000 ఇల్లులు అట్లనే ఉన్నట్టు కదా. మరి ముఖ్యంగా బిల్లులు వస్తున్నాయి కదా ఇల్లు కట్టుకునేది. ఈ బిల్లులు పూర్తిగా రాలేదు, ఇల్లులు కట్టుకోలేదు, సెకండ్ విడత థర్డ్ విడత అని చెప్పి అయోమయంలో లంచాలు లేకుండా ఎవరు కూడా బిల్లు శాంక్షన్ చేయట్లేరు, దాని మీద దృష్టి పెట్టట్లేదు. ఎవరైతే ఈ నిరుపేదలు ఉన్నారో వాళ్ళు 15,000, 20,000, 50,000, 1,00,000 రూపాయలు ఇవ్వాలంటే ఏడికెళ్ళి ఇస్తారు అని నేను అడుగుతున్నా. ఇంకా విషయం ఏంటంటే మా సీతక్క ఇప్పుడు మొన్న వర్షాలు వచ్చినాయి. వర్షాలు వచ్చి విపరీతంగా మొత్తం ఊరు ఒలకాడైపోయింది. మొత్తం వాగు కాలనీలు మొత్తం ముంచేసినాయి. మరి గత అధికారం లేనప్పుడు, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఏడ్చుకుంటూ మాట్లాడింది మా సీతక్క, హెలికాప్టర్లు వస్తే బాగుండు, ప్రాణాలు నిలబెట్టేటి, ప్రాణాలు దక్కేటిది అని చెప్పింది. మరి మరి నిన్న మొన్న ఏమైంది? మరి మీ హెలికాప్టర్లు ఏమైనాయి? అధికారంలోకి వచ్చినాం కదా మనం అధికారంలోకి వచ్చి మా దగ్గర హెలికాప్టర్లు ఉన్నాయి కదా, మరి అవేమైనాయి? ఎటుపోయినాయి అవి? మొత్తం ఊరంతా ఊరు ఊరు మొత్తం కొట్టుకపోతుంది కదా, ఊరు మొత్తం చెరువు అయిపోయింది కదా. ఆ చెరువు మరి మన హెలికాప్టర్లు ఏమైనాయి? నేను అడుగుతున్నా. మా సీతక్క జాలిగా ఏడ్చుకుంటూ చెప్పింది కదా, అప్పటికి మేము ప్రభుత్వానికి చెప్పినాము హెలికాప్టర్లను పంపమని చెప్పినాము, మరి ఇప్పుడు ఏమైంది? మరి ఇంకోటి మా జూపల్లి కృష్ణారావు గారు ఒక మాట మాట్లాడతాడు, ఏమనంటే బంగారం ఇయ్యలేకపోతున్నాం, దానికి కారణం బీఆర్ఎస్ అంటాడు. 4,000 రూపాయలు పింఛను ఇయ్యలేకపోతున్నాం, అది బీఆర్ఎస్ అంటాడు. ఏది తులం బంగారం అంటే బీఆర్ఎస్ ఇవ్వలేదు అంటాడు. తర్వాత 2,500 ఇయ్యలేకపోవడానికి కారణం బీఆర్ఎస్ అంటాడు. ఇక అన్ని పథకాలు కూడా బీఆర్ఎస్ కారణం అంటాడు. అసలు ఏం మాట్లాడతాడో అర్థం కాని పరిస్థితి. నువ్వు బీఆర్ఎస్ని చూసి నీకు ఓట్లేసిల్లా, బీఆర్ఎస్ని చూసి మా హామీలు ఇచ్చినావా? నువ్వు ఎవరి కోసం ఇచ్చినావు? మేము అధికారంలోకి వస్తే మేము ఈ పనులు చేస్తామని చెప్పి మనం వచ్చినాము. మరి వాళ్ళ మీద నెట్టడం ఎందుకు? మన శాత కానప్పుడు శాత కాదని చెప్పండి. ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు? ఈ రాష్ట్రానికి దరిద్రం పట్టినట్టుగా మాట్లాడకండి దయచేసి జూపల్లి కృష్ణారావు గారు. ఇంకో విషయం ఏంటంటే నేను నేరుగా చెప్తున్నా, ఒక దళిత బిడ్డగా నేను చెప్తున్నా ఆవేదన. మీరు చేస్తే చేస్తారని చెప్పండి, చేయకపోతే మా వల్ల కాదని చెప్పండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన నిర్లక్ష్యమో కొద్దిగా పొరపాట్లు ఏమైనా ఉంటే వాటికి వీళ్ళు పొరపాటు చేస్తున్నారు. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే మనకి మంచి జరుగుతుందేమో అని చెప్పి ప్రజలు ఆశ పెట్టుకున్నారండి.
ఇట్లాంటి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే రేపు పొద్దుగాల ఈ హెలికాప్టర్లు తిరిగేది ఉత్తమ్ కుమార్ రెడ్డి తిరగడానికో లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిరగడానికో కాదు సార్. ఎక్కడైనా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ఈ హెలికాప్టర్లతో సహాయం చేయడానికి, తర్వాత అర్జెంటు పనులు ఏమైనా ఉన్నప్పుడు మనకు పోవడానికి. ప్రజల ఆశలన్నీ, వాళ్ళ ఆశలని, కలలని మొత్తం కూడా అదంపాతాల్లోకి తొక్కినట్టుగా మీరు చేయకండి. ఆశ పెట్టుకున్నారు ప్రజలు, మనల్ని ఆశ పెట్టుకున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మా తలరాతను మారుతాయని చెప్పి ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో ఓట్లేసిళ్ళు. ఈ సంతోషాన్ని మొత్తం వాళ్ళని పోగొట్టి కన్నీళ్ళు మిగులుస్తున్నారు. ఏ ఒక్క హామీ అయినా సరే పూర్తి స్థాయిలో, ఏ ఒక్క హామీ అయినా సరే పూర్తి స్థాయిలో అమలు అవుతుందండి? ఏదైనా చెప్పుకుంటే మొత్తం చరిత్ర చెప్తున్నారు. ఓ కేసీఆర్ గురించి చెప్తా ఉంటారు, కాళేశ్వరం గురించి చెప్తా ఉంటారు, లేకపోతే అసలు మనం ఏమి హామీలు ఇచ్చినాము, మనం ఎట్లా పోతున్నాము, అసలు ఎదుటోని అనే ముందు మనది మనం చూసుకోవాలి సార్. గురిగింజ మొత్తం నేనంతా మంచి ఎర్రగా నేను బాగున్నా అని చెప్పి అనుకుంటే కింద నల్ల ఉన్న మచ్చ కనబడదు. ఫస్ట్ మనం చూసుకుందాం సార్, మనం చూసుకొని ఎదుటోని అందాము. ఇప్పుడు వాళ్ళకే ముగిసిపోయిన అధ్యయనం, ఇప్పుడు వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఇప్పుడు మన అధికారంలోకి వచ్చినాం, మనం ఎట్లా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన మీరు చేయాలి కదా. ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినామో హామీలు నెరవేర్చే విధంగా మనం చేయాలి. గత ప్రభుత్వంలో అప్పు చేసిళ్ళు, అప్పులు చేసిళ్ళు, ఆ 10 ఏళ్లలో అప్పు చేసిళ్ళు, మరి 10 ఏళ్ల కంటే మించిన అప్పు చేసినాం కదా 2 ఏళ్లనే. వాళ్ళంటే అనేక రకాల పథకాలు తీసుకొచ్చిళ్ళు, కాళేశ్వరం కట్టిళ్ళు, కళ్యాణ లక్ష్మి పెట్టిళ్ళు, పింఛన్లు పెంచిళ్ళు, అనేక రకాలు ఉన్నాయి. చాలా అభివృద్ధి పనులు చేసిళ్ళు, రోడ్లు వేసిళ్ళు. ఇప్పుడున్న రోడ్లన్నీ వాళ్ళు వేసినాయి కదా సార్. ఇప్పుడు కట్టిన ప్రాజెక్టులన్నీ వాళ్ళు కట్టినాయి కదా సార్. మనం ఏం కట్టినాము, ఎక్కడ కట్టినామో చెప్పండి. నేను అడుగుతున్నా, ఒక ఆవేదనతో అడుగుతున్నా, మనం రేపు పొద్దుగాల ఎలక్షన్లకి ఎట్లా పోతాం చెప్పండి? ఏమని ఓట్లు వేయాలా? ప్రజలు ఇవన్నీ ఆలోచిస్తున్నారు. ప్రజలు కూడా ఆలోచనలు ఇప్పుడు కేసీఆర్ని గద్దెదించిన వాళ్ళు మనల్ని గద్దెదించడానికి పెద్ద టైం పడుతుందా చెప్పండి? ప్రజలు ఏం తలుచుకుంటే అది చేయగలుగుతారండి. కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకున్నాం, మా బతుకులు మారుతాయని చెప్పి. కార్యకర్తల్ని కూడా వాడుకుంటున్నారు తప్ప కార్యకర్తల బతుకులు ఎట్లున్నాయని చెప్పి ఆలోచించేటోడు ఒకడు ఉన్నాడా? ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఏ ఒక్కడు కూడా కాంగ్రెస్ కార్యకర్త కష్టపడ్డోడికి ఇగో ఈ పని చేస్తున్నాం, ఇగో ఈ పని చేస్తున్నాం, మీకు అండగా ఉంటామని చెప్పి ఎవడైనా అంటారా? న్యాయంగా పోట్లాడే వాటి మీద కూడా వీళ్ళు అండగా నిలబడకపోతే కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మేము ప్రచారంలోకి రేపు పొద్దుగాల ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారో చెప్పండి.
విశ్వాసం పోగొట్టుకుంటుంది, నమ్మకాన్ని పోగొట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ పథకాలు కూడా రాహుల్ గాంధీతో చెప్పిస్తున్నారు. 2500 రూపాయలు ఎవరికి ఇస్తారంటే ప్రతి ఒక్క నెల 1వ తారీఖు మేము 2500 ఇస్తామని చెప్పి మనం చెప్పించిళ్ళు. ఆ మధ్య చెప్పించిళ్ళు మరి మొన్నటే మొన్న కాదు. దయచేసి చెప్తాను, ఇలాంటి పనులు మానుకోండి దయచేసి. మనం ఏం చేయగలుగుతున్నాము, ప్రజలకి ఏ విధంగా మనం వాళ్ళకి సాటిస్ఫాక్షన్ చేయగలుగుతాము, మన మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళని వాళ్ళ ప్రేమని ఎట్లా చూరగొనాలా, ప్రతి ఒక్క సమస్య మీద మనం ఎట్లా పోరాడాలా, ఇదివరకు చేసిన పనుల కంటే మనం మెరుగైన పనులు చేసి అభివృద్ధి చేసి తెలంగాణని ముందుగా ఉంచి నెంబర్ 1గా నిలబెట్టాలని చెప్పి ఆలోచన మనకి రావాలండి. మనం ఉన్న సమస్యలని ఇంకా సమస్యల వలయంలో మీరు తీసుకురాకుండా ఏమైతే ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా మెల్లమెల్లగైనా ఇంకా 3 సంవత్సరాలు ఉంది కాబట్టి మెల్లమెల్లగా నెరవేర్చే విధంగా మనం చేస్తే రేపు జనరల్ బాడీ ఎలక్షన్లో మనం ఏమైనా గెలగలుగుతాం. ముఖ్యంగా ఈ లంచగొండలు ఎవడైతే గత ప్రభుత్వంలో దళిత బంధు అని చెప్పి 2 లక్షలు అడిగినలో వాళ్ళని తీసుకుపోయి బొందల పెట్టినాం మేమంతా. ఆ పార్టీని ఎందుకు ఓడగొట్టినామంటే ఇట్లాంటి లంచగొండలు అడుగుతారని. ఇప్పుడు ఇందిరా మిల్లులకి అడుగుతున్నారు, ఏ పనికైనా అడుగుతున్నారు. 30% కమిషన్ ఇస్తే కానీ పని చేయట్లేదని చెప్పి మాకు కొండ సురేఖక్కే చెప్తుంది. దయచేసి మనం చేసే పని నిజాయితీగా న్యాయమైన ధర్మంగా ఉందంటే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారని చెప్పి నాకు నమ్మకం ఉన్నది. మీరు కనుక ఇట్లనే పోతే మాత్రం రేపు మాత్రం జరగబోయే పరిణామాలు మాత్రం తప్పకుండా మనం అనుభవిస్తాం. నేను ఎంతో ఆశపడ్డా, ప్రజలు ఆశపడ్డారు, మమ్మల్ని మోసపోయినామని చెప్పే ఒక భ్రమలో మీరు పెట్టకండి. ఖచ్చితంగా ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటూ అన్నాం కదా, ఆ ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ న్యాయమే జరుగుతుందని చెప్పి ఒక నమ్మకాన్ని మీరు కలగజేయాలని చెప్పి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉపన్యాసాలు ఇవ్వకుండా నిజంగా నిజమైన పాలన, ప్రజాపాలన సాగించాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒక సామాన్య కార్యకర్త ఆవేదనని మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను భావిస్తూ అందరికీ ధన్యవాదాలు. ఏబీ YouTube channel, మీ భూపతి ఆశాన్న, భద్రాద్రి కొత్తగూడెం. జై భీమ్.